Welcome to Praharsha foods. కరివేపాకు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఇండియన్ డిషెస్ అన్నిట్లల్లో కూడా దీన్ని మనము వాడుతూ ఉంటాము. చాలామంది ఇష్టం లేక తీసి పక్కన పడేస్తూ ఉంటారు. కానీ ఈ కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాని గురించి నేను మీకు షార్ట్లో పెట్టాను, నా వీడియోస్లలో చూడండి. ముందుగా ఈ కరివేపాకు పొడి ఇడ్లీలలో, దోశల్లో, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ కరివేపాకుని శుభ్రంగా కడిగి కొంచెం ఎండపెట్టుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత దీనిలో కొంచెం చింతపండు, తగినంత సాల్ట్ వేసి మనము మిక్సీలో వేసి మెత్తగా పట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కరివేపాకు పొడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.